నమస్కారం సార్.
అరే రే, రండి రండి, అందరికీ నమస్కారం. కూర్చోండి.
ఆంధ్ర గవర్నమెంట్ తరపున ఉత్తమ పత్రికాధిపతిగా మీకు అవార్డు రావడం మాకు గర్వంగా ఉంది సార్.
ఇది నాకు మాత్రమే దక్కిన అవార్డు అనుకోవటం లేదు. ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళందరికీ, పత్రికల వాళ్ళకి దక్కిన గౌరవంగా భావిస్తున్నాను.
ఈ వినయమే సార్ మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది.
ఇది వినయం కాదండి, మా అందరి శ్రమకి దక్కిన గౌరవం. నేను ఈ స్థాయికి రావటానికి కారకులైన వాళ్ళందరినీ మీకు పరిచయం చేస్తాను, రండి. ఈయన పేరు రంగయ్య. నేను భీమవరంలో స్వతంత్రం అనే పత్రిక పెట్టినప్పటి నుంచి ఈనాటి వరకు నాకు తోడుగా ఉంటున్నాడు. నిజం చెప్పాలంటే నాకు దేవుడిచ్చిన సోదరుడు.
Congratulation sir.
Thank you.
శుభాకాంక్షలు sir.
Thank you, thank you.
ఇలా రామ్మా.
ఏంటి నాన్నా?
ఈ అమ్మాయి నా కూతురు, పేరు భవాని.
హలో. హాయ్.
ఇంజనీరింగ్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుతుంది.
ఐసి.
ఏమా పూజకన్నీ ఏర్పాటు చేసావా?
చేశాను నాన్న.
సరే వెళ్ళిన వస్తాను.
అలాగే నాన్న.
వచ్చేసింది.
Thank God, ఈరోజు ఎవరు చూడలేదు. Congratulations uncle.
Thank you అమ్మా. తన పేరు మేఘన. హలో.
హలో.
ఢిల్లీ యూనివర్సిటీలో ఎంఏ జర్నలిజం చేసింది. నా ఫ్రెండ్ కూతురు. ఈ పత్రికలో రిపోర్టర్గా ఉంది. చురుకైన పిల్ల. ఈ అమ్మాయి మాత్రమే కాదు, ఇంకొక అతను ఉన్నాడు. పేరు Tilak. అసహాయ సూర్యుడు. చెప్పింది చేస్తాడు, చేసేదే చెప్తాడు. అసలు సిసలైన శ్రమజీవి. ఈ ఎవరెస్ట్ పత్రికకి వెన్నెముక లాంటి వాడు. అదిగో పాట వినిపిస్తుందే, అందులో చెప్పినట్టుగా ప్రజలందరూ నడుచుకోవాలని కోరుకుంటాడు మా Tilak.
గొప్పింటి కుర్రోళ్ళంటే అలాగే ఉంటారా? తాగి బండి నడిపితే తప్పంట్రా? అందుకని రకరకాల సెక్షన్లో కేసు రాసావంట. మా వాళ్ళని పంపి కేసు మార్చమంటే వీల్లేదని పొగరగా మాట్లాడావంట.
ఇప్పుడు చెప్తున్నాను, మార్చడం కుదరదు.
పెద్ద స్ట్రిక్ట్ ఆఫీసరు, నీ చేతులు కాళ్ళు సెక్షన్లు సెక్షన్ల ప్రకారం ఇరగొడతా. ఎవరు వచ్చి కాపాడతారో నేను చూస్తా.
చూడు, నువ్వు ఇలా బెదిరిస్తావని తెలిసే 9841012345కి ఫోన్ చేసే వచ్చాను.
ఎవడురా వీడు సెక్షన్ మార్చమంటే నెంబర్ చెబుతున్నాడు?
అన్నా, నా పెళ్ళాన్ని కొట్టడానికి చేయెత్తినా కూడా ఆ నెంబర్ చెప్పే నన్ను బెదిరిస్తుందన్నా.
ఎవడ్రా వాడు?
అతనే అన్న Tilak.
Tilak
ఎవరెస్ట్ పత్రికలో పనిచేస్తూ ఉంటాడు.
ఇదిగో నా ఎవరెస్ట్ పత్రిక.
పోలీసుల్నే కొడతావా? చట్టాన్ని గౌరవించాలి. తప్పు ఎక్కడ జరిగినా దాన్ని అడ్డుకుంటాడు ఈ Tilak. Tilak, ఎవరెస్ట్ Tilak. లాక్కెళ్ళండి.
అక్కడ ఎవరు ఉన్నట్టు లేదు. ఈ సన్నాసి మీద ఎవరిని ఫోటోలు తీస్తున్నట్టు?
సార్, మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందిగా, వీడి గురించి అనుకుంటా.
రేయ్ రారా, రమ్మంటే.
Yes,
ఎవడరా నువ్వు?
give respect and take respect.
Sir, ఆయన మాట్లాడే మాటలు నాడు బాంబులా డామ్ డామ్ అని పేలుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి సార్.
అలాగా, sorry for the disturbance brother. What is your good name please? మీ పేరేంటి సార్?
I am Anaconda.
అమ్మా నాన్న పెట్టిన పేరా?
అమ్మా నాన్న పెట్టిన పేరు బంగారు కొండ, నాకు నేనే పెట్టుకున్న పేరు అన్నకొండ.
బంగారు కోట ముద్దుగా ఉచితగానే ఉంది కదా,
ముద్దుగా ముచ్చటగా ఉంటే మీలాంటి వాళ్ళు చెడుగుడు ఆడేస్తారు కదా, అందుకే అనకొండ అని మార్చుకున్నాను. సో నాకు నేనే వేసుకున్న ముళ్ళ కంచె, అర్థం కాలా? ఎలక్ట్రికల్ కాంపౌండ్.
ముట్టుకుంటే షాక్ కొడుతుందా?
ముట్టుకుని చూడు. నేను చూడటానికే పుష్పం, నన్ను టచ్ చేశావో అవుతావు భస్మం.
సార్, ఇతను మాట్లాడడం చూస్తూ ఉంటే ఇతను వెనకాల పెద్ద గ్యాంగే ఉన్నట్టుంది. మీ విశ్వరూపం చూపించండి సార్.
హెడ్ మీద చెయ్యేస్తే హెడ్ లైన్స్ లో నీ పేరు వస్తుంది బిడ్డ.
కరిచిందా? That is anaconda.
Ray, already 80 ఊర్లు ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను రా. నువ్వు వచ్చిన దగ్గర నుంచి సస్పెన్స్ గానే మాట్లాడుతున్నావు. నేను ఈ ఉద్యోగం చేయాలా వద్దా? ఏదైనా ఓపెన్ గా మాట్లాడరా, అప్పుడే నేను ఒక నిర్ణయానికి రాగలను.
నువ్విప్పుడేం తెలుసుకోవాలి?
నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు?
అలా దిగిరావయ్యా, నేనొక పత్రిక ఆఫీసులో పనిచేస్తున్నా.
పత్రిక ఆఫీసులోనా? నీ అంకమ్మ.
వద్దు, 2 lakhs turn over ఉన్న పత్రిక వాడి మీదే చేయి చేసుకున్నావా?
ఎవర్రా పెళ్లికి 2 లక్షల పత్రికలు ప్రింట్ చేసేది?
పెళ్లి పత్రిక, దినపత్రిక మ్యాన్.
దినపత్రికనా? ఏ పత్రిక మ్యాన్?
ఎవరెస్ట్.
ఎవరెస్ట్ పత్రికలో పనిచేసేవాడికి మొండికోట దగ్గర పని ఏంట్రా?
అది ఆఫీసుకు ఫోన్ చేసి అడుగు.
అడుగుతానరా. ఎవరెస్ట్ పత్రికలో నువ్వు పని చేయటం లేదని వాళ్ళు నాతో అన్నారే అనుకో, నిన్ను ఎన్కౌంటర్ చేసి పారేస్తాను.
ఎన్కౌంటరా? ఎక్కడికి సార్ ఫోను?
ఆఫీస్కే.
అయ్యయ్యో, అక్కడ చేయొద్దు సార్, వాళ్ళందరూ అసూయపరులు. నేనెవరో తెలియదంటారు, తర్వాత మీరు ఎన్కౌంటర్ చేయవలసి వస్తుంది.
నీ అబ్బా, నువ్వే కదా ఆఫీస్కి ఫోన్ చేయమన్నా?
తెలియకన్నారు, తెలక చేయండి.
ఇప్పుడు ఆయనకే ఫోన్ చేస్తున్నాను.
ఏ నెంబర్కి చేస్తున్నారు?
9841012347.
అయ్యయ్యో, 7 కాదండి, 12345.
హలో, Tilak గారేనా?
అవును, మీరు?
నేను ఇన్స్పెక్టర్ వీర్రాజు మాట్లాడుతున్నా సార్.
చెప్పండి.
ఇక్కడ ఒక అతను లాంగ్ కోట్ వేసుకొని రంగుగా మాట్లాడుతున్నాడు. పేరు అడిగితే అనకొండ అంటున్నాడు, ఎవరెస్ట్ లో పనిచేస్తున్నా అంటున్నాడు. మీ దగ్గర పనిచేస్తున్నాడా?
అనకొండ? అలాంటి వాళ్ళు నాకు ఎవరు తెలియదే.
అలాంటి వాళ్ళు ఎవరు మీకు తెలియదా?
తెలీదా? ఆగండి సార్, ఆగండి సార్, ఆగండి సార్. తుపాకీ లోపల పెట్టండి సార్. బాబు Tilak, నేను అనకొండ మాట్లాడుతున్నానయ్యా.
ఎవరు? ఏంటి అనకొండ?
ఏంటి బాబు, నేను తెలీదు అన్నావంట?
నువ్వెందుకు షాడో గెటప్ ఆడుతూ రాంగ్ గా మాట్లాడుతున్నావంట?
కొత్త గడపలో న్యూస్ సేకరిద్దామని వచ్చా. ఏదైనా గొప్ప మ్యాటర్ దొరికితే అయ్యగారి దగ్గర అవార్డు కొట్టేద్దాం అనుకున్నా, కానీ అనవసరంగా ఎన్కౌంటర్ ఎలా ఉన్నా.
సరే, ఇంకెప్పుడు అలా చేయకు.
లేదు బాబు, లేదు.
ఫోన్ ఆయనకి ఇవ్వు.
ఇదిగో ఇస్తున్నా, ఇస్తున్నా. మాట్లాడండి, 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 మాట్లాడండి.
హలో హలో, కట్ అయిందిరా?
కట్ అయిందా? ఉండండి, ఉండండి, ఉండండి. బాబు Tilak లైన్ లోనే ఉన్నాడు.
హలో, ఏంటి?
కట్ అయిందంటారేంటి? సందు దొరికితే చాలు షూట్ చేసేద్దామనే.
హలో చెప్పండి Tilak గారు.
ఇన్స్పెక్టర్ గారు. అతను టైప్ గానీ వదిలేయండి.
అలాగే.
ఫోన్ అతనికి ఇవ్వండి.
ఓకే సార్, ఇస్తున్నా.
ఇప్పుడైనా నమ్ముతారా?
మాట్లాడవయ్యా.
మాట్లాడతా బాబు, చెప్పు ఏంటి?
వదిలేస్తారు కానీ ఇవాళ అయ్యగారు పుట్టినరోజు.
అలాగా?
తొందరగా వచ్చాయి.
ఈ రోజు పుట్టినరోజా?
అవును.
అరే, ఇప్పుడే బయలుదేరుతున్నా.
Many more happy returns of the day sir.
చాలా సంతోషం.
మీ పత్రిక విజయానికి కారణం ఇప్పుడే తెలిసింది సార్. మీకు వర్కర్స్ కి ఉన్న అనుబంధమేనని.
యజమాని పనివాళ్ళని విడదీసి మాట్లాడొద్దు. ఇక్కడున్న వీళ్ళందరినీ చూస్తేనే మీకు అర్థమై ఉండాలి. మా Tilak అప్పుడప్పుడు చెప్తున్నట్టు సమానత్వంలో ఎవరెస్ట్ అంత ఎత్తుకెదిగిన కుటుంబం ఈ కుటుంబం. అవును, మన Tilak ఎక్కడా?
ఈ రోజు లీవ్ దొరికిందన్న సంతోషంతో జూకి వెళ్ళారు.
జూకి నేనెందుకు వెళ్తాను? వాటిని రోజు ఇక్కడ చూస్తున్నాను కదా. అదే నన్న జులాజికల్ పార్క్ దగ్గర ఓ చిన్న పనుండి వెళ్ళాను.
సరే సరే, రండి వెళ్ళి భోంచేద్దాం.
జాగ్రత్తగా ఉండాలి.
I know.
నీ కంటికి జంతువులా ఉన్నానా?
అలాగే ఉన్నావు.
ఉంటాను ఉంటాను, ఉండు, నీ సంగతి చెప్తాను.
చెప్తావు చెప్తావు.
అవును, ఆ పిల్ల నిన్నెందుకు అలా ఇరికించింది?
అదో పెద్ద గొడవలే.
గొడవ? ఇతరుల గొడవలు నాకొద్దు బాబు.
గొడవ నీ గురించే కదా.
నా గురించా? ఏం గొడవ?
ఇతరుల గొడవలు నాకెందుకులే.
బాబా, నా గొడవే నీ గొడవ, నీ గొడవే నా గొడవ, మన ఇద్దరిది ఒకటే గొడవ. మనసులో పెట్టుకోకుండా చెప్పు బాబు. అరే జరిగిందేగా చెబుతావు, ఏదో కొత్తగా ఊహించి చెప్పాలన్నట్టు పైకి కిందకి చూస్తావేంటి? చెప్పవయ్యా. అయ్యో బిగు చేయకుండా చెప్పవయ్యా.
ఎవరైనా గమనిస్తున్నారేమోనని.
ఏంటి గమనిస్తున్నారా? మొత్తానికి ఏదో ఇరికించేలా ఉన్నావు. చెప్పు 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 చెప్పు.
అదేంటంటే ఆ పిల్లకి నీ మీద ఓ ఇది.
ఏది?
ఐశ్వర్యరాయ్కి అభిషేక్ బచ్చన్ అంటే అదో ఇది కదా, అందుకే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారు. అలాంటిదే ఇది. డుముకు డుమాకో జంకు జమాకో.
ఎంతసేపు బాగానే కదా మాట్లాడుతున్నావు, స్ట్రైట్ గా ఏదైనా చెబితే నాకు అర్థం కాదు. ఇదొకటా చెప్పవయ్యా.
Thank you. Spoon please.
ఏంటి అటు ఇటు చూస్తోంది? ఏదో చెప్పాలనుకుంటోంది. అర్థమైంది, చెప్పాడు. ఏంటి మళ్ళీ చూస్తోంది? జనం ఉన్నారని భయపడుతోందా? ఏంటి అటు వెళ్ళిపోతుంది?
ఏంటి ఆ తిక్కలోడు అలా చూస్తున్నాడు?
ఓ అదే, నేను చెప్పినా నువ్వు నమ్మవు.
ఏంటి?
ఆ అనకొండకి
ఎక్కించు ఎక్కించు ఎక్కించు.
నీ మీద ఓ ఇదంట.
వాట్?
నేను ముందే చెప్పానుగా నువ్వు నమ్మవని.
వాడే చెప్పాడా?
నువ్వు లేకపోతే వాడు బతకలేడంట.
సిగ్గులేదు నీకు? ఈ విషయం నాతోనే చెప్తున్నావే. అనకొండ, ఒక నిమిషం రా.
నేనా?
అవును రా, వస్తావుగా.
ఇది చెప్పడానికి ఇంత సిగ్గా? Thank you Tilak. అయ్యో చెమటలు పట్టేస్తున్నాయే. ప్లేస్ కూడా సెలెక్ట్ చేసి పెట్టింది, సూపర్ ప్లేసు. ఆడపిల్ల కొట్టిన రక్తం వస్తుంది. ఏమ్మా?
ఏరా, నీ ముఖాన్ని అద్దంలో చూసుకున్నావా లేదా?
చూసుకున్నాను.
కళ్ళు లేని కబోది కూడా నేను లవ్ చేయదు, నేను నీకు జోడినా? ఎంత కువ్వురా నీకు.
ఇది నోటితో చెప్పొచ్చు కదా, ముక్కు పగలగొట్టాలా?
ఏంటి ముక్కు పగలగొట్టిందా? It's too much.
You mind your own business. ఇతను నా డార్లింగ్, నా డార్లింగ్ నేను కొడతాను, తిడతాను, చంపుతాను, ఏదైనా చేస్తాను. అది అడగడానికి నువ్వెవరు?
ఏమైనా ఒక ఆఫీస్ స్టాఫ్ని.
స్టాప్. నీ డ్రామాకు పెట్టే ఇక పులి స్టాప్.
తెలిసిపోయిందా?
మీ ఇద్దరు ఆడుకోవడానికి నేనే దొరికానా? నా పాటికి నేను ఏదో తింటూ ఉంటే పొదలకు తీసుకెళ్లి కొట్టేలా చేసావే. బాగుంది Tilak, నీ వర్క్ చాలా బాగుంది, ఇలాగే మెయింటైన్ చెయ్యి.
Thank you thank you.
ఎవరెస్ట్ Tilak గారా?
అన్నయ్య మీకు ఫోన్.
ఒక్క నిమిషం. హలో
సార్, విజయవాడకు వెళ్ళే రూట్లో ప్రిన్స్ అనే హోటల్ ఉంది కదండి?
అవును, మినిస్టర్ సింహాచలం గారి హోటల్ కదూ?
అవును సార్. రోజు రాత్రి 11 గంటల తర్వాత అక్కడ అసభ్యకరమైన డాన్సులు జరుగుతున్నాయి సార్. డబ్బు గల వారి పిల్లలు అమ్మాయిలు తీసుకొచ్చి బీర్లు తాగించి మత్తులో ఉండగా చండాలంగా ఫోటోలు తీస్తున్నారు సార్. వాళ్ళ వల్ల చిక్కుకున్న ఒక అమాయకురాలు ఈ మధ్య సూసైడ్ చేసుకుని చనిపోయింది సార్.
చనిపోయిందా? మీరు పోలీసులకు ఇన్ఫార్మ్ చేయొచ్చుగా.
అది రిస్క్ సార్.
మీ పేరు?
అయ్యయ్యో, నా పేరు వాళ్ళకి తెలిసిందంటే నా ప్రాణాలకే ప్రమాదం సార్. ఉంటాను సార్.